Hi friends, welcome to our channel. ఇప్పుడు జరిగినటువంటి రెండు రోజుల టెట్కి సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ నా దగ్గరకు వచ్చాయి. వాటి గురించి ఒకసారి చూద్దాం. ఇక్కడ ప్రీవియస్లో వచ్చినటువంటి రెండు క్వశ్చన్స్ చూసుకున్నట్లయితే మొదటి క్వశ్చను చెరబండరాజు యొక్క అసలు పేరు అని అడిగారు. అది కూడా ఒక డైరెక్ట్ క్వశ్చన్ అనమాట. డైరెక్ట్ ఆన్సర్ లేకుండా ఎటువంటి అప్లికేషన్ టైప్ కాకుండా డైరెక్ట్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఏ విధంగా అడిగారో ఒకసారి కొన్ని క్వశ్చన్స్ అనేవి మనం చూద్దాం. అదేవిధంగా బతుకమ్మ ఏ మాసంలో జరుపుకుంటారని అడిగారు, అది ఆశ్వయుజ మాసం. అదేవిధంగా టి కృష్ణమూర్తి యాదవ్ తొలి రచన ఏదని కూడా అడిగారు. అదేవిధంగా మనకి సుమతి శతకం యొక్క కర్త ఎవరని కూడా అడిగారు. అదేవిధంగా ఐదో క్వశ్చన్ చూసుకున్నట్లయితే రాజుకు నానార్థం సంబంధించినటువంటి క్వశ్చన్ కూడా అడిగారు. అదేవిధంగా వృద్ధి సంధి వచ్చింది. అదేవిధంగా మనకి అవని పదం యొక్క అర్థం అడిగారు. అచ్చోట విడదీయం అనే పదం కూడా మనకు ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా మనకి మత్తేబం యొక్క ఘన విభజన అడిగారు. మత్తేబం యొక్క ఘన విభజన అనేది కూడా మనకు అడిగారు. అదేవిధంగా పయోనిధి యొక్క వృత్పత్తం. మిత్రులారా ఖచ్చితంగానే చూడండి, మనకి గ్రామర్ నుంచి అదేవిధంగా అన్ని రకాల క్వశ్చన్స్ అనేది టచ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ దీపం గురించి కూడా అడిగారు. అంటే దీపం యొక్క నానార్థం కానీ దానికి పర్యాయపదం కానీ అడిగారు. అదేవిధంగా సత్యదూరం అంటే సత్యంకు గల దూరం అంటే శశి తల్ప సమాసం అని కూడా మనకి ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే వచ్చిన క్వశ్చన్స్ నేను అనేది మీకు వివరిస్తాను, ఆన్సర్లు అనేది మీరు క్లియర్గా అనేది మీరు చూసుకోవచ్చు. ఓకే, జైలు కథల సంపుటి సంబంధించిన క్వశ్చన్. అదేవిధంగా కళలు ఏ విభాగానికి సంబంధించింది, అభినవ బిరుదు ఎవరిది, ఆ తర్వాత నానార్థాలు అంటే ధర అనే పదానికి నానార్థాలు, యయాతి చరిత్ర యొక్క విభక్తి, శోభపత్రిక ఎవరిది, యనాదేశ సంధి, అదేవిధంగా అభినవ పోతన ఎవరి యొక్క బిరుదు, కార్మిక వృద్ధులు ఏ సమాసం, జైలు ఎవరి ప్రశ్న, అదేవిధంగా మేడారం జాతర దేనికి ప్రసిద్ధి అంటే ఏడవ తరగతిలో ఉన్నటువంటి ఎనిమిదవ లెసను, ఏడవ తరగతిలో ఉన్నటువంటి ఎనిమిదవ లెసను మన పండుగలు అనే దానిలో మనకి ఉండడం అనేది జరుగుతుంది. దుఃఖాగ్ని ఏ అలంకారం, దున్న యుద్ధ సత్తుల సంపాదకులు అంటే దున్న విశ్వనాథం, వనజం యొక్క వ్యుత్పత్తి అర్థం, నకలు యొక్క నకలు అనే పదం యొక్క అర్థం, అదేవిధంగా తృష్ణ పర్యాయ పదం అంటే తృష్ణ అనే పదానికి పర్యాయ పదం ఏమిటి అని కూడా అడగడం అనేది జరిగింది. అదేవిధంగా క్రింది వాణిలో ద్విధ ప్రక్రియకు చెందినటువంటి పాఠం అంటే క్రింద కొన్ని ప్రశ్నలు ఆప్షన్స్ ఇచ్చారన్నమాట. ఆప్షన్లో ద్వితీయ ప్రక్రియకు సంబంధించినటువంటి ద్విపద ప్రక్రియకు సంబంధించినటువంటి ఆన్సర్ అనేది మనం గుర్తించవలసి ఉంటుంది. ఇక్కడ అనేది ఏ సంధి, ఆమె ముఖం చంద్రబింబం వలె ఉంది, ఇందులో ఉపమేయం ఏమిటి? అడవిలో పుట్టింది అంటే చెట్టు అనే దానికి మనకు పదాన్ని అనేది అడగడం జరిగింది. సిద్ధేశ్వర శతకం రచ ఎవరు? అదేవిధంగా తెలుగు జానపద సాహిత్యం బిరుదు, బిరుదు రాజ అంటే ఆ బిరుదు ఎవరు? తెలుగు బో జానపద సాహిత్యం యొక్క బిరుదు ఎవరిది? తెలుగులో తొలి రామాయణం, ఇది రంగనాథ రామాయణం, ఎవరైనా కళ్ళు మూసుకొని కూడా పెట్టుకోవచ్చు, పెట్టవచ్చు. తస్కరుడు, దొంగ, చేరుడు, ముచ్చ. అదేవిధంగా వేగు చుక్కల గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. చిర్రగోనె అనే ఆటను తెలంగాణలో ఏమంటారు? అంటే తెలంగాణలో గిల్లిదాన్ని అంటారు. అంటే తెలంగాణకు సంబంధించినటువంటి పదాలు కూడా మనకి ఇక్కడ అడగడం అనేది జరుగుతుందని కూడా ఖచ్చితంగా మీరు అనేది గుర్తుంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసినటువంటి నా దగ్గరికి వచ్చినటువంటి కొన్ని క్వశ్చన్స్ని నిన్న మొన్న జరిగినటువంటి రెండు రకాలైనటువంటి ఉదయం మార్నింగ్ జరిగినటువంటి సెక్షన్లలో వచ్చినటువంటి క్వశ్చన్స్ని మీ ముందుంచాను. నెక్స్ట్ ఏ క్వశ్చన్స్ వస్తాయని కూడా మనం కొంచెం అవగాహన అనేది ఉండడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియో కానీ మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే ఖచ్చితంగా అనేది లైక్ మాత్రం చేయకుండా మాత్రం వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. Thank you.